లైవ్లో ఉన్న వాళ్ళకి hi, welcome to my live. ఎక్కడ నుండి లైవ్ చూస్తున్నారో కామెంట్ చేయండి, లైక్ ఇవ్వండి. తిన్నారా? కిరణ్ గారు హాయ్, తిన్నారా? ఏం చేస్తున్నారు? 3 మెంబర్స్ లైవ్లో ఉన్నారు. ప్లీజ్ లైక్ ఇవ్వండి. లైక్ ఇవ్వట్లేదు లైవ్లో ఉన్న వాళ్ళు. కొత్తగా లైవ్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. లైవ్లో ఉన్న వాళ్ళు తిన్నారా? లైక్ ఇచ్చినందుకు thank you. అలాగే కొత్తగా లైవ్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you Kiran గారు, thank you.
లైవ్ని చూస్తూ ఉండకండి, ప్లీజ్ లైక్ ఇవ్వండి. 7 మెంబర్స్ లైవ్లో ఉన్నారు. ఎక్కడి నుండి లైవ్ చూస్తున్నారో కామెంట్ చేయండి. ఫస్ట్ లైక్ ఇవ్వండి. స్క్రీన్పై డబల్ ట్యాప్ చేయండి లైవ్లో ఉన్న వాళ్ళు. డిన్నర్ చేస్తారా అందరూ లైవ్లో ఉన్న వాళ్ళు? తిన్నారా? ప్లీజ్ లైవ్ని చూస్తూ ఉండకండి, లైక్ ఇవ్వండి. స్క్రీన్పై డబుల్ ట్యాప్ చేయండి, లైక్ ఇవ్వండి. కొత్తగా లైవ్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Welcome to my live. 22 members లైవ్లో ఉన్నారు. అందరికీ హాయ్. లైక్ ఇవ్వట్లేదు, లైక్ ఇవ్వండి. స్క్రీన్పై డబల్ ట్యాప్ చేయండి. మా వీడియోస్ మీరు చూడాలనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. వీలైతే షేర్ చేయండి. నెట్ ప్రాబ్లమ్ మే 9 మెంబర్స్ లైవ్లో ఉన్నారు. అందరికీ హాయ్. ప్లీజ్ స్క్రీన్పై డబల్ ట్యాప్ చేయండి, లైక్ ఇవ్వండి. Welcome to my live. ఎక్కడి నుండి లైవ్ చూస్తున్నారో కామెంట్ ద్వారా తెలపండి. లైక్ చేయండి. కొత్తగా లైవ్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. లైవ్లో ఉన్న వాళ్ళకి వినపడుతుందా? స్క్రీన్పై ఫోన్పై డబల్ ట్యాప్ చేయండి. ఇలా ఇలా ఇలా. కొత్తగా లైవ్లో ఉన్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. 13 మెంబర్స్ లైవ్లో ఉన్నారు. లైక్ ఇవ్వట్లేదు, లైక్ ఇవ్వండి. ఎక్కడి నుండి లైవ్ చూస్తున్నారో కామెంట్ ద్వారా తెలపండి. ఫస్ట్ లైక్ ఇవ్వండి. లైక్ ఇచ్చాం Rajeswari. కామెంట్ చేయండి. 36 మెంబర్స్ లైవ్లో ఉన్నారు. లైవ్ని చూస్తూ ఉండకండి, ప్లీజ్ లైక్ ఇవ్వండి. అందరికీ hi hi hi, good night, sweet dreams. లైవ్లో ఉన్న వాళ్ళకి గౌడ గారు హాయ్. లైక్ ఇవ్వట్లేదు, లైక్ ఇవ్వండి. కొత్తగా లైవ్ చూసినట్లయితే మా వీడియోస్ మీరు చూడాలనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.
22 మెంబర్స్ లైవ్లో ఉన్నారు. అందరికీ హాయ్. తిన్నారా అందరు లైవ్లో ఉన్న వాళ్ళు? ప్లీజ్ స్క్రీన్పై అలా డబుల్ ట్యాప్ చేయండి, లైక్ ఇవ్వండి. లైక్ ఇవ్వట్లేదు, లైక్ కొట్టండి. లైవ్ని చూస్తూ ఉండకండి, ప్లీజ్ లైక్ ఇవ్వండి, లేదంటే లైవ్ ఆపేస్తాను. 10 మెంబర్స్ లైవ్లో ఉన్నారు. అందరికీ హాయ్ హాయ్ హాయ్. లైవ్ని చూస్తూ ఉన్నారు, లైక్ ఇవ్వట్లేదు. Like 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 like, subscribe please, like subscribe comment. 6 members లైవ్లో ఉన్నారు. అందరికీ హాయ్ హాయ్ హాయ్. లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. లైవ్లో ఉన్న వాళ్ళు, కొత్తగా లైవ్లో ఉన్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Welcome to my live. Video మీద ఫోన్పై డబల్ క్లిక్ ఇవ్వండి. ఎవరు కిరణ్ గారు? వాళ్ళు ఎందుకు ఇస్తారు? లైవ్ని చూస్తూ ఉంటారు వాళ్ళు, ఎవరు? తిన్నారా లైవ్లో ఉన్న వాళ్ళు?
ప్లీజ్ లైక్ ఇవ్వండి. లైక్ ఇవ్వట్లేదు. లైవ్ స్టార్ట్ చేసినందుకన్నా లైక్ ఇవ్వండి. లైక్ ఇవ్వండి. సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా లైవ్ చూస్తున్నట్లయితే మీ ఫోన్పై డబుల్ ట్యాప్ చేయండి. 3 మెంబర్స్ లైవ్లో ఉన్నారు. అందరికీ హాయ్ హాయ్ హాయ్. లైక్ ఇవ్వండి. లైక్ ఇవ్వకపోతే లైవ్ ఆపేస్తాను. స్క్రీన్ పై డబుల్ ట్యాప్ చేయొచ్చు కదా. అలా ఫోన్పై టక్ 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 అని నొక్కండి. లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా లైవ్ చూస్తున్నట్లయితే welcome to my live. ఎంత మొత్తుకున్న వాళ్ళు లైక్ కొట్టరు కిరణ్ గారు, లైక్ ఇవ్వరు, సబ్స్క్రైబ్ చేసుకోరు. మా లాంటి వాళ్ళకి మీరు లైక్ చేయరు కదా. అలా మీ ఫోన్పై డబల్ ట్యాప్ చేయండి. లైవ్ని చూస్తూ ఉండకండి ప్లీజ్, బోరింగ్గా ఉంటుంది లైవ్ చూస్తుంటే. లైక్ ఇస్తూ కామెంట్ చేస్తూ సబ్స్క్రైబ్ చేసుకున్నాం Rajeswari అని కామెంట్ చేశారనుకోండి, లైవ్ ముందుకు సాగుతూ ఉంటుంది. లేదంటే బోరింగ్గా ఉంటుంది లైక్స్ రాకపోతే.
ఒక్క లైవ్ పెట్టినందుకు ఒక 20 లైక్స్ అన్నీ ఇవ్వండిరా బాబు. ఒక్కరు ఆ కిరణ్ గారు ఒక్కరు చేస్తారు. మిగతా వాళ్ళందరికీ ఏమైంది? ఏ రోగం లైక్ ఇవ్వడానికి? లైవ్ని చూస్తూ ఉండకపోతే ఒక లైక్ అలా ఇచ్చేసి వెళ్ళిపోవచ్చు కదా. లైక్ ఇచ్చి కొత్తగా లైవ్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని వెళ్ళొచ్చు కదా. రాజు గారు ఈ స్లీపింగ్ మోడ్. నిద్ర వస్తుందండి. కానీ లైవ్ స్టార్ట్ చేసినందుకు ఒక 20 లైక్స్ అన్నీ వస్తాయి అనుకుంటే వీళ్ళైంది ఫస్ట్లోనే నీతోనే ఆగిపోయారు. ఒక్కళ్ళు ఎంతమంది వచ్చారు ఒక లైక్ ఇచ్చేసింటే నేను ఇప్పటికి లైవ్ కూడా స్టార్ట్ చేసేదాన్ని. లైవ్లో ఉన్న వాళ్ళకి అర్థమవుతుందా? స్క్రీన్పై మీ ఫోన్పై డబల్ ట్యాప్ చేయండి, లైక్ ఇవ్వండి, కామెంట్ చేయండి. లైవ్ని ఏం చూస్తున్నారండి? లైవ్ని చూస్తూ ఉండకండి, లైక్ ఇవ్వండి, లైక్ ఇవ్వండి. కొత్తగా లైవ్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. మా వీడియోస్ మీరు చూడాలనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి, లైక్ ఇవ్వండి.
Please like, subscribe. Like, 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 like. 10 members లైవ్లో ఉన్నారు. ప్లీజ్ ధన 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 స్క్రీన్పై డబుల్ ట్యాప్ చేసి ఇచ్చేసి వెళ్ళిపోండి. లైవ్ ఆపేసుకుందాం, స్లీపింగ్ చేద్దాం, నిద్రపోదాం. నిద్ర వస్తుందండి బాగా. ఒక్కరు thank you అండి, thank you like ఇచ్చినందుకు. ప్లీజ్ చాలా చాలా thank you. అలాగే కొత్తగా లైవ్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మిగతా వాళ్ళు కూడా స్క్రీన్పై అలా డబల్ ట్యాప్ చేయండి, లైక్ ఇవ్వండి, లైక్ ఇచ్చేసి వెళ్ళిపోండి. <laughs> చూస్తే చూడండి లైవ్ను, లేదంటే వెళ్ళండి. అశోక్ గారు హాయ్. 24 మెంబర్స్ లైవ్లో ఉన్నారు. ప్లీజ్ లైక్ ఇవ్వండి, లైక్ ఇవ్వట్లేదు. లైక్ ఇచ్చేసి వెళ్ళండి. వీలైతే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా మా లైవ్ చూస్తున్నట్లయితే, మా వీడియోస్ మీరు చూడాలనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి, కామెంట్ చేయండి ఎక్కడి నుండి లైవ్ చూస్తున్నారు. అశోక్ గారు ఎక్కడి నుండి లైవ్ చూస్తున్నారు? కొత్తగా లైవ్కి వచ్చారా? సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. Like, like, share, comment, subscribe. Please like, like, like. ఫోన్పై అలా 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 డబల్ ట్యాప్ చేయండి, డబల్ టచ్ చేయండి. అలా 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 లైక్ వస్తుంది. 13 మెంబర్స్ లైవ్లో ఉన్నారు. చూస్తూ ఉండకండి లైవ్ని. ఏం చూస్తున్నారండి మీరు? నా ఫేస్ ఏముందండి? నా ఫేస్ను లైక్లు సబ్స్క్రైబర్స్ వచ్చారనుకోండి బాగుండిద్ది, లేకపోతే బాగోదు. ఆడ మీరు లైక్సే ఇవ్వట్లేదు, నిద్ర వస్తుంది. లైక్స్ ఇవ్వకపోతే నిద్ర వచ్చేస్తుంది. 5 మెంబర్స్ లైవ్లో ఉన్నారు. లైక్ ఇచ్చేటట్టుంటేనే మా లైవ్ చూడండి, లేదంటే చూడొద్దు, వెళ్ళండి.
లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకుంటేనే మా లైవ్కి రండి, లేదంటే రాదు. Like like like. Kiran గారు ఎవరు ఇవ్వట్లేదండి, ఆపేయాలనిపిస్తుంది కానీ ఎందుకో లైవ్ మొదలుపెట్టిన పాపానికి ఒక 20-15 లైక్స్ అన్న వస్తే బాగుండు అనిపిస్తుంది. కానీ వీళ్ళు ఇచ్చేటట్లేరే. లైవ్ని చూస్తూ ఉండకండి, please like like like. Like ఇవ్వడానికి ఏమండి మీకు? కొత్తగా లైవ్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ ఇవ్వండి, కామెంట్ చేయండి. ఎక్కడ నుండి లైవ్ చూస్తున్నారో కామెంట్ చేయండి, లైక్ ఇవ్వండి. 3 మెంబర్స్ లైవ్లో ఉన్నారు. తిన్నారా? అందరికీ హాయ్ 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 హాయ్. లైవ్లో ఉన్న వాళ్ళకి హాయ్.
Bye bye. Like ఇవ్వట్లేదు కదండి, ఎందుకండి లైవ్ ఊరికి నిద్ర వేస్ట్. ప్లీజ్ లైక్ ఇవ్వండి, లైక్ ఇవ్వండి, లైక్ ఇవ్వండి. లైవ్లో ఉన్న వాళ్ళు స్క్రీన్పై అలా డబుల్ ట్యాప్ చేయండి, లైక్ ఇవ్వండి. కొత్తగా లైవ్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. Welcome to my live. Andhra Giddalur Prakasam district. మీరు ఎక్కడ నుండి లైవ్ చూస్తున్నారో కామెంట్ ద్వారా తెలపండి, లైక్ ఇవ్వండి. బాయ్ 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 అండి.